అది సింగిల్ శిలాఫలకం మన సుల్తాన్పూర్ చరిత్రలో వల్లే ఈరోజు వరకు. ఈరోజు మన సుల్తాన్పూర్ అన్నది మన పరిగి మున్సిపాలిటీలో మెర్జర్ అయిన తర్వాత మొట్టమొదట మనం సుల్తాన్పూర్ నుంచి తాండకు బీటీ రోడ్ మంజూరు చేసుకొని బీటీ రోడ్ని సీసీ రోడ్గా మార్చినాం.
ఏ ఆగు బాబు.
ఎందుకంటే ఆడ అది బీటీ రోడ్ నిలబడేటట్టు లేదు, వాటర్ ఎక్కువ వచ్చేటట్టుంది కాబట్టి దాన్ని సీసీ రోడ్గా మార్చి దాన్ని కోటి రూపాయల ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలది అది ఆల్రెడీ సగం వర్క్ అయింది, ఇంకా నడుస్తుంది.
ఒక కోటి అరవై ఐదు లక్షలు.
ఇప్పుడు గ్రామానికి కూడా, సుల్తాన్పూర్ గ్రామానికి కూడా పరిగి మున్సిపాలిటీలో మెర్జ్ అయిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేయడం, ఎలక్ట్రిసిటీ హైమాస్ లైట్లు పెట్టడం, డ్రింకింగ్ వాటర్ కూడా స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయడం, మళ్ళా ఇక్కడ మళ్ళా ఏదైతే ప్రతి ఇంటికి కూడా మనం నల్లాది ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం, ఈ విధంగా గ్రామంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలకు కూడా ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈరోజు శిలాఫలకం మన గ్రామంలో వేయడం చాలా సంతోషదాయకంగా ఉంది నాకు. ఈ పనులన్నీ కూడా పూర్తి చేయించే బాధ్యత నాది, వందకు వంద శాతం. ఒక రెండు మూడు నెలల్లోనే, నాలుగైదు నెలల్లోనే మొత్తం వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేపిస్తాం. మొత్తం మన పరిగి మున్సిపాలిటీకి దగ్గర యాభై కోట్ల పనులు ఇప్పుడు అభివృద్ధిలో ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. మన పరిగికి సంబంధించిన రైల్వే స్టేషన్ కూడా మన తుంకులగడ్డలోనే రాబోతుంది. అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ కూడా తుంకులగడ్డనే రాబోతుంది. మనకు దగ్గర పది నిమిషాలు పట్టదు ఇక్కడికి వెళ్ళి పోవాలంటే. ఆడ ఎస్ ఈ ఈ ఆరు కోట్లలో వాటర్ కూడా ఉంది, దాంట్లో నీళ్ళది కూడా పరిష్కారం చేస్తాం.
వాటర్ ప్రాబ్లం ఉన్నది సార్ కొద్దిగా. ఎస్సీ వాడ
ఆల్రెడీ నేనే నేను నేనే స్వయంగా వచ్చి ఒక బోర్ కూడా వేసిపోయినా, ఇంకోటి కావాలని చెప్పి అంటున్నాడు రాము, అది కూడా ఇంకోటి కూడా వేపిస్తా, ఇంకోటి తాండలు కూడా వేయించిన, అది కూడా మరి అది పడ్డదని చెప్పి చెప్పారు.
ఎస్సీ వాడగా ఓన్లీ ఎస్సీ వాడకే చేయండి సార్. పడ్డాయి పడ్డాయి సార్.
మోటార్ కూడా మోటార్ కూడా ఫిట్ చేపిస్తా ఈరోజు.
ఆ మోటారు ఏదో
కాబట్టి మీరు ఏం అడుగుతారు దేనికి నేనున్నా, నేను అడిగింది మీరు అందరు కలిసి మన రమోళ్ళ మదర్ పద్మమ్మను గతంలో కూడా మన సర్పంచ్గా ఉన్న ఇప్పుడు ఏకగ్రీవంగా మన గ్రామం నుంచి ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చేయకుండా తనను మన కౌన్సిలర్ అభ్యర్థిగా నిలబెట్టడం నాకు చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ఇదే విధంగా మనం ఎల్లప్పుడూ కూడా ఒక మంచి శాంతియుత వాతావరణంలో, ఒక మంచి సోదర భావంలో, మిత్రభావంలో మన సుల్తాన్పూర్ గ్రామ ప్రజలంతా కూడా ఉండాలని నా యొక్క కోరిక అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, మీకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా నేనున్నా, నన్ను ఎవరైనా మామ నీకు కూడా చెప్పిస్తాను, నువ్వు అక్కడ చూస్తున్నావు మామ, ఏమున్నా సరే నన్ను వచ్చి మీరు అడగొచ్చు, మీ హక్కు ఉంది ఎప్పుడైనా సరే. కృష్ణ ముందుకు రామా, ఒక్కొక్క ఊర్లో నస్కల్లో ఎన్ని కోట్లు వేసినాం ఇప్పుడు? నస్కల్లా ఎనిమిది కోట్ల రూపాయలు. అసలు నస్కల్ చరిత్రలో కూడా ఎనిమిది కోట్ల రూపాయల సింగిల్ శిలాఫలకం అనేది పల్లె ఫస్ట్ టైం ఈరోజు వేయడం జరిగింది. ఈ విధంగా అన్ని ప్రాంతాల సయ్యద్ మల్కాపూర్లో కూడా ఆరు కోట్ల రూపాయలది శిలాఫలకం వేసుకొని రావడం జరిగింది. ఈ విధంగా మన పరిగి పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలని మున్సిపాలిటీలో మెర్జ్ చేసి పరిగి మున్సిపాలిటీ కిందికి తీసుకురావడం జరిగింది. కాబట్టి తప్పకుండా అన్ని రంగాల్లో కూడా ఈ యొక్క సుల్తాన్పూర్ గ్రామాన్ని అభివృద్ధి చేయడం నా బాధ్యత అన్న విషయాన్ని తెలియజేస్తూ, మీరందరూ కూడా కష్టపడి మన చేతి గుర్తుకు ఓటేసి పద్మమ్మను మన కౌన్సిలర్గా మన సుల్తాన్పూర్ నుంచి గెలిపించాలని ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరూ కూడా తెలియజేస్తూ.
ఎమ్మెల్యే సార్ ఫోన్.